దీపారాధనకు శుద్ధమైన వత్తిని ఎంచుకోవాలి. పత్తితో చేసిన వత్తులు సర్వశ్రేష్టమైనవి. అన్ని వేళల్లో పత్తి వత్తులు ఎవరైనా వెలిగించవచ్చు. తామర తుడులతో వత్తులు చేసి వెలిగిస్తే అఖండ భాగ్యం లభిస్తుంది. పితృదోషాలు తొలగిపోతాయి. అరటి వత్తులతో వెలిగిస్తే ఉత్తమ సంతతి, జిల్లేడు వత్తులతో వెలిగిస్తే అపార సంపాదన కలిగి దుష్టశక్తులకు పీడ తొలగిపోతుంది. నూతన వస్త్ర పీలికను కుంకుమ నీళ్ళల్లో తడిపి ఆరబెట్టి దీపారాధన చేస్తే కుజ శుక్రదోషాలు పోతాయి. పసుపు రంగు వస్త్రంతో వత్తి చేసి వెలిగిస్తే దేవీ కటాక్షం సిద్ధిస్తుంది. కుంకుమ రంగు వస్త్రంతో చేసిన వత్తితో వెలిగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎర్ర రంగు వస్త్రాన్ని గంధపు నీటితో తడిపి ఆరబెట్టి దీపారాధన చేసే చక్కటి సంతానం కలుగుతారు. పన్నీరుతో తడిపిన నేతి వత్తులను వెలిగిస్తే కీర్తివంతులవుతారు. తామరలతో దీపారాధన చేస్తే గ్రహదోషాలు పోతాయి. వత్తిని బట్టి వాటి ఫలితాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపారాధనలో రెండు వత్తులు వాడడం అన్ని విధాలా మంచిది. ఒకటి అడ్డవత్తి, రెండవది నిలువు వత్తి అయితే ఉత్తమం. లేకపోయినా రెండు నిలువు వత్తులు వెలిగించవచ్చు. ఉత్తమ సంతానం కలుగుతుంది. పంచభూతాలకు సంకేతం. 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సర్వసంతర్యామి సాంకేతికం. నక్షత్రారాధన ఫలితమిస్తుంది. సర్వాష్ట్యాలు తొలగుతాయి. సంవత్సరమంతా దీపారాధన చేసిన ఫలితం వస్తుంది.